జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను కోట మండలంలో జనసేన నాయకులు ఘనంగా జరుపుకున్నారు. కోట పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో జనసేన పార్టీ కోట మండల అధ్యక్షులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు దామవరపు బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. ముందుగా జనసేన నాయకులు ఆసుపత్రి వైద్యాధికారులతో కలిసి ఆసుపత్రి ప్రాంగణం చుట్టూ మొక్కలు నాటారు. ఆసుపత్రిలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కేక్ ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం హాస్పిటల్లోని రోగులను పండ్లు, పాలు, బ్రెడ్లను అందజేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్ మెడికల్ ఆఫీసర్ ఇటీవల బాధ్యతలు తీసుకుని వైద్య సేవలను విస్తృతం చేస్తున్న డోమ్ ప్రియురావు ను జనసేన నాయకులు శాలువలు, పూలమాలలతో ఘనంగా సత్కారాన్ని అందించారు. సందర్భంగా జనసేన అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan కలయికతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు పరుగులు పెడుతున్నట్లు చెప్పారు. ఐదున్నర కోట్ల ఆంధ్రుల జీవితాల్లో వెలుగులు వచ్చాయన్నారు. కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు మధు, రాము, సురేష్, జగదీష్, కిషోర్, శశి, గురు, శివ, ఆసుపత్రి వైద్య సిబ్బంది, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అభిమాని హీరో, జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవనీయులు మన్యం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఆయన అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, అదేవిధంగా మెగా కుటుంబ అభిమానులు కానీ ఒక పండగలా ఈ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. దీనిలో భాగంగా ఈరోజు పదకొండు గంటలకి గూడూరులోని టవర్ బ్లాక్ దగ్గర మా జిల్లా ఉపాధ్యక్షుడు తీగల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం, పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దీనికి చీఫ్ గెస్ట్గా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కష్టాలు తీర్చే ప్రజానాయకుడిగా పేరు పొందిన శాసనసభ్యులు డాక్టర్ పాతం సునీల్ కుమార్ గారు కూడా విచ్చేస్తున్నారు. దానికి దీనిలో భాగంగానే ఈరోజు కోట మండలంలోని జనసేన పార్టీ తరఫున కోట గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఈ జన్మదిన వేడుకల్ని జరుపుకోవాలని నిర్ణయించుకుని పేషెంట్ల మధ్య ఈ కార్యక్రమాన్ని జరగడం చేయడం జరిగింది. పేషెంట్లకి బ్రెడ్, పాలు, పండ్లు, అలాగే కొన్ని రకాల స్వీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కేక్ కటింగ్ చేసాము. హాస్పిటల్ ఆవరణం అంతా కూడా పలు రకాల చెట్లు, నీడనిచ్చే చెట్లు కూడా వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన డాక్టర్ దీపురావు గారికి కోట మండల జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సార్ ఈ మధ్యకాలంలోనే హాస్పిటల్కి మెడికల్ ఆఫీసర్గా ఫుల్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే మా జనసేన కూడా పార్టీ తరఫున సార్కి చాలా కాబట్టి అభినందనలు తెలియజేశాము. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి ఎన్నో రకాల ఒడిదుడుకులు, అవమానాలు, ఓటములు చవి చూసి ఎక్కడ కూడా వెనుదిరగకుండా నిత్యం ప్రజల్లో ఉండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లోనే ఒక ప్రత్యేకమైన ముద్ర వేసి ఈరోజు డిప్యూటీ సీఎంగా ప్రజలకు సేవలు అందిస్తున్నాడు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై జనసేన.
ఈరోజు మన అభిమాన హీరో, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ అభిమానించే హీరో అయిన గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడున్న జనసేన నాయకులు మరియు పవన్ కళ్యాణ్ అభిమానులు లాస్ట్ ఇయర్ నుంచి ప్రతిసారి ఇక్కడికి వచ్చి పేద ప్ర- పేద ప్రజలకి, ఇక్కడున్న పేషెంట్లకి బ్రెడ్ ఇవన్నీ అందించడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా కేక్ కటింగ్ అన్నీ చేశారు. ఈసారి ఇంకా మొక్కలు నాటడం, ఇంకా కొత్తగా అన్నీ చేయడం బాగా నచ్చింది. ప్లస్ మెయిన్ మీ అందరికీ నేను అభినందనలు మరియు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీరు ఇలాంటి కార్యక్రమాలకి మా గవర్నమెంట్ హాస్పిటల్ ఎంచుకొని చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఎక్కడైనా బర్త్డే సెలబ్రేషన్ చేస్తుండొచ్చు, కావాలంటే ఇక్కడ చేయడం అనేది చాలా శుభపరిణామం, అందరికి ఆనందం. ప్లస్ ఇలాంటి మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటాను. ముఖ్యంగా జనసేన అధ్యక్షులు మన కోట మండలం బాలసుబ్రహ్మణ్యం గారికి అభినందనలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. మిగతా అందరికి కూడా మీ పేర్లు తెలియదు, అందరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.
అది చూడండి, చూడండి.